Hi friends, Pawer star Pawan Kalyan గారి మీద నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. ఆయన నటించిన సినిమా hari hara veeramallu ఈ నెల 24న రిలీజ్ అవుతుంది. ఆ సినిమాని కావాలని కొంతమంది నెగిటివ్ ప్రచారం చేస్తారు. దానివల్ల నేను నష్టపోతున్నా, 5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు అనుభవించా, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నానని చెప్పి నిర్మాత ఆరోపిస్తుండు. అన్ని సినిమాలకు మాదిరిగానే మా సినిమా కూడా రేట్స్ పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతించింది అంటని చెప్పి చెప్తున్నాడు. టికెట్ రేట్స్ ఎన్ని రోజుల వరకు ఎంత పెంచారు, ఆయన ఏం చెప్తుండు, ఎందుకు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు ఏమాత్రం నచ్చిన లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. July 24న release అవుతున్న hari hara veeramallu సినిమాకి గాను సింగిల్ స్క్రీన్లలో లోయర్ క్లాస్కు 100 రూపాయలు, అప్పర్ క్లాస్కు 150 రూపాయలు, మల్టీప్లెక్స్లో అయితే 200 వరకు పెంచుకోవచ్చు. ఈ పెరిగిన టికెట్ ధరలు 10 రోజుల వరకు అమలులో ఉంటాయి. అంతేకాకుండా ఇంకొక ముఖ్య సమాచారం ఏంటంటే సినిమా 24న రిలీజ్ డేట్ ఉంటే ఒక రోజు ముందు 23న ప్రీమియర్ షో వేసుకోవడానికంటే అని చెప్పి ప్రభుత్వం అనుమతించింది అని సమాచారం అయితే అందుతుంది. మరి అది నిజమా కాదనేది చూద్దాం. hari hara veeramallu సినిమా నిర్మాత ఏఎం రత్నం గారు ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, కర్తవ్యం, భారతీయుడు వంటి తరహాలోనే హరిహర వీరమల్లులో కూడా వినోదంతో పాటు సందేశం కూడా ఉంది. 17వ శతాబ్దం నేపథ్యంలో సాగే కల్పిత కథ ఈ సినిమా. పవన్ కళ్యాణ్ గారితో ఖుషి బంగారం సినిమా తర్వాత ఇది మూడో సినిమా నాది అని చెప్పి చెప్తుండు. సినిమా అనేది అవసరం కాదు, ప్రేక్షకులు ఆ సినిమా పట్ల ఆసక్తిగా ఉంటే థియేటర్స్కి వస్తారు, లేకపోతే రారు. కొందరు ఓటీటీలో చూద్దాంలే అంటే చెప్పి సినిమా థియేటర్కి రావడం లేదు. నా సినిమా బాగుంది, కనీసం పెట్టిన డబ్బులైనా తిరిగి రావాలని టికెట్ ధరలను పెంచమని ప్రభుత్వానికి విన్నవించుకున్నా తెలంగాణ ప్రభుత్వం చారిత్రక సినిమా అయితే ఇస్తామన్నారు. మాది చారిత్రక సినిమాయే అంటని చెప్పినాము, అందుకనే టికెట్ రేట్స్ పెంచుకోవడానికి అంటని చెప్పి అనుమతించారు. ఆడియన్స్ మామూలు సినిమా తీస్తే థియేటర్స్కు రావడం లేదు. క్వాలిటీ సినిమాలు అందించాలంటే నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో టికెట్ రేట్లను అదే రేటుకి అమ్మితే మాకు ఎట్లా వర్కౌట్ అవుతుంది? ఈ పరిస్థితుల్లో టికెట్ ధరలు తక్కువగా ఉంటే సినిమా థియేటర్స్ మూసివేయాల్సి వస్తుంది. మన నేటివిటీ ఉన్న ఒకటి రెండు సినిమాలు ఆడొచ్చు, కానీ అన్ని సినిమాలు అదే రేట్లో ఆడాలంటని చెప్పి లేవు. ఓపెనింగ్ గట్టిగా తెప్పించే పెద్ద సినిమాల వల్లే థియేటర్స్ ఉంటాయి. ఇవి ఉంటేనే కదా చిన్న సినిమాలకు కూడా రిలీజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అయితే ఎన్నో అవాంతరాలు, ఇబ్బందులు ఎదుర్కొని చివరికి థియేటర్లలోకి సినిమా తీసుకొస్తున్న వేళ ఈ హరిహర వీరమల్లు సినిమాపై కొందరు కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 2-3 రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మా సినిమాపై ఏదో కుట్ర జరుగుతుందనిపిస్తుంది. టికెట్ రేట్స్ గురించి అసత్య వార్తలు రాస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్లతో సమస్యలు ఉన్నాయంట అంటున్నారు. మా సినిమా కొనడానికి ఎవరు ముందుకు రావడం లేదంటున్నారు. సినిమాకి బజ్ లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు, అసలు ఈ సినిమాకి రిలీజ్ కావడం కష్టమే ఉందంటని చెప్పి అంటున్నారు. ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదంతా చూస్తుంటే సినిమా రిలీజ్ కావడం ఎవరికో ఇష్టం లేదు అని అనిపిస్తుంది అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేసిండు. ఒక సినిమా రిలీజ్ చేయాలంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎంతో బడ్జెట్ పెట్టి ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి సినిమా నిర్మించిన మాకు ఇంత బిజినెస్ జరగాలని అంచనా ఉంటుంది.
దాని ప్రకారమే ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లకు ఫిగర్ చెప్తుంటాం. దానిపై బేరసారాలు జరిగిన తర్వాత ఫైనల్గా ఒక అమౌంట్ డీల్ కుదురుతుంది. ఇది అన్ని సినిమాల విషయంలో జరిగేదే. దీన్ని భూతద్దంలో చూపిస్తూ హరిహర వీరమల్లుకు థియేట్రికల్ బిజినెస్ జరగడం లేదని ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి రూమర్స్తో నేను చాలా ఒత్తిడికి గురవుతున్నా. నాకు డబ్బులే కావాలనుకుంటే పవన్ కళ్యాణ్తో 2-3 కమర్షియల్ సినిమాలు తీయొచ్చు. కానీ మేము ప్యాషన్ కోసం సినిమా తీస్తున్నాము. మా సినిమాని రాజకీయంగా టార్గెట్ చేశారా లేక సినీ ఇండస్ట్రీ పరంగా టార్గెట్ చేస్తున్నారా అనేది తెలియడం లేదు. మొత్తానికి ఏదో కుట్ర జరుగుతుందంటని చెప్పి ఏఎం రత్నం గారు తెలుపుతున్నారు. ఒక సినిమా అనుకున్నది అనుకున్నట్టు షూటింగ్ జరుపుకొని రిలీజ్ అయితే ఆ నిర్మాతకు ఎంతో సంతోషంగా ఉంటుంది. కానీ ఒక సినిమా ఏళ్ల పాటు సెట్స్ మీదే ఉంటూ ఎప్పుడు షూటింగ్ పూర్తి చేసుకుంటుందో తెలియక అసలు రిలీజ్ అవుతుందో లేదో క్లారిటీ లేకుండా ఉండే ఆ నిర్మాతకు అంతకు మించిన ఆవేదన మరొకటి ఉండదు. హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం ఇన్నాళ్ళు అలాంటి బాధనే అనుభవించిండు. ఎప్పుడో 2020లో ప్రారంభమైన ఈ సినిమా 2025 జూలై 24న రిలీజ్ అవుతుంది. ఇన్నాళ్ళలో ఆయన ఎన్నో కష్టాలు పడ్డారు. షూటింగ్ ఆలస్యం వల్ల బడ్జెట్ పెరిగిపోయింది, ఆర్థికంగాను కష్టాలు మొదలైనాయి. అన్నింటినీ భరిస్తూ చివరికి తన సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తుంటే ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. కానీ ఇలాంటి రూమర్స్ వల్ల మళ్ళీ ఆయన కుంగిపోవాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్తో ఖుషి లాంటి బ్లాక్ బస్టర్ తీసిన ఆయన మళ్ళీ అలాంటి సినిమా తీయాలన్న సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించిండు. ఇది ఫ్రెండ్స్ నిర్మాత యొక్క ఆవేదన. చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ గారి సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా సక్సెస్ఫుల్ కావాలని మనం కోరుకుందాము. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.